నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఈ రోజు నుంచి ల్యాండ్ రిజిస్ట్రేషను ఆన్లైన్లో మొదలు పెడుతోంది. కేవలం 3 రోజుల లోపల రిజిస్ట్రేషన్ మొత్తం కంప్లీట్ చేసేస్తుంది. ఇకపై తహసీల్ ఆఫీస్కి కానీ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి కానీ రిజిస్ట్రేషన్ కోసం కానీ వెళ్ళనవసరం లేదు. రిజిస్ట్రేషన్ కోసం ఏ బ్రోకర్ని కలవనవసరం లేదు. డబ్బులు చెల్లించవలసిన అవసరం అంటూ ఏదీ లేదు. డైరెక్ట్గా మన ఇంట్లో నుంచే కంప్యూటర్ నుంచో లేదా ఇంటర్నెట్ కేఫ్ నుంచో చేసుకోవచ్చు. ఈ రోజు నుంచి అన్ని రిజిస్ట్రేషన్లు ఆన్లైన్ ద్వారా జరగబోతున్నాయి. ఇప్పుడు ఆధార్ కార్డు, పాన్ కార్డు కంపల్సరిగా రిజిస్ట్రేషన్ చేసే ముందు తెలియపరచవలసి ఉంటుంది. ఇకపై ఫేక్ రిజిస్ట్రేషన్లు అంటూ ఏవి జరగవు. ఈ సిస్టమ్ వలన కేవలం 3 రోజుల లోపల మొత్తం రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతుంది, సర్టిఫికేట్ వచ్చేస్తాయి. కాబట్టి ఎక్కడా కూడా ఖర్చులు కావు, అంత ట్రాన్స్పరెన్సీ, అంత ఈజీగా అయిపోతుంది. కేవలం 3 రోజులు అంటే 3 రోజుల లోపలే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఈ పద్ధతి మాత్రం చాలా బాగుంది అని అనిపిస్తుంది.